Hi friends, welcome to my channel. All friends, good evening friends. అలాగే ఈ వీడియోలో అంగళ్ల మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ల మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 18వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 200 నుంచి 250 వరకు అయితే పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 నుంచి 300, 350 రూపాయలు అయితే పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 500, 550 వరకు అయితే వెళ్ళినాయి ఫ్రెండ్స్. ఈరోజు అంగళ్ళ మార్కెట్ 550 వరకు పోయింది. ఇంకా మార్కెట్ చాలా వరకు ఉంది. రేట్లు కానీ పెరిగితే కనుక నేను మొలకల చెరువు మార్కెట్ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన వేలం పట్ల 550 రూపాయలు అయితే టాప్ ధర పడింది అంగళ్ళ మార్కెట్లో. అలాగే ఈరోజు అయితే కనుక అంగళ్ళ మార్కెట్ చాలా వరకు అయితే డౌన్గా నడుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే సరుకు కూడా ఎక్కువగా వచ్చింది, దానివల్ల డౌన్గా నడుస్తుంది. క్వాలిటీ లేని దానివల్ల రేట్లు కూడా కొద్దిగా డౌన్ అయినట్లున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.